మార్గశిర మాసంలో మరింత విశేషంగా మనకి వచ్చేది అన్నిటికంటే విశేషము గీతా జయంతి. శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి రోజున భగవానుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత ఉపదేశం చేశారు. పంచమ వేదంగా తెలుపబడేటువంటి మహాభారతంలో ఈ యొక్క మహాభారతం అనేది వేదస్వరూపంగా ఉంటే అందులోనూ విశేషంగా భగవానుడు చాలా మనందరికీ అర్థమయ్యే విధంగా ఆ మహాభారతం యొక్క ఎసెన్స్, వేదాల యొక్క ఎసెన్స్ అంతా కూడాను ఆ సారాన్ని మనకి భగవద్గీతలో ఉపదేశం చేశారు అర్జునుడిని నిమిత్తంగా పెట్టుకొని. కాబట్టి ఆ రోజున భగవద్గీత పారాయణం చేయడం ద్వారా మనకి జ్ఞానం లభించడం మాత్రమే కాదు, అత్యంత పుణ్యప్రదము. ఆ రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేయడం ద్వారా ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం చేత అనుకున్నటువంటి కోరికలన్నీ తీరుతుంది.